Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, విద్యాశాఖ తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి కూడా ఇప్పటి వరకు కూడా 1వ తరగతి నుంచి, అంటే కీలకంగా చూసుకుంటే అంగన్వాడీ నుంచి కీలకంగా 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకించి మధ్యాహ్న భోజన పథకం అనేది ఎప్పుడో ఏళ్ల తరబడి నుంచి కూడా గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో కూడా ఒక వారసత్వంగా వాళ్ళకి మధ్యాహ్న భోజన పథకాలు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ మధ్యాహ్న పథకంలో ఒక్కొక్క ప్రభుత్వం మారినప్పుడు ఒక్కో రకమైన మెనూ ఫుడ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని రకాల మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. ఆ మధ్యాహ్న భోజన పథకానికి ప్రత్యేకించి కూడా డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే అంగన్వాడీ కానించి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకంలో ప్రతి ఒక్కరికి కూడా భోజనం పెట్టడం జరుగుతుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చాలా కీలకంగా చూసుకుంటే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా మధ్యాహ్న భోజన పథకంలో వీళ్ళకు కూడా భోజనం పెట్టాలి అని చెప్పి ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ని తీసుకొచ్చింది. అది రేపు జనవరి 4వ తారీఖు నుంచి విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 475 కాలేజీలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ కాలేజీల్లో కీలకంగా చూసుకుంటే మధ్యాహ్న భోజనం అనేది వాళ్ళకి అక్కడే ఏర్పాటు చేయడం జరుగుద్ది. దీనికి ప్రత్యేకించి కూడా 115 కోట్ల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ నుంచి కేటాయించి వీళ్ళకైతే ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అంటే మొన్నటి వరకు ఎలా ఉండేదని అంటే అంగన్వాడీ కానించి కీలకంగా 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అక్కడ వరకు కూడా ప్రతి పాఠశాలల్లో కూడా మధ్యాహ్న భోజన పథకం కింద ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు అనేవి పెట్టడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ కింద పెట్టడం జరిగింది. అయితే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి వీళ్ళెవరికి కూడా భోజనాలు అనేవి ఉండవు. ఎవరి బాక్స్ వాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని తినడమే. అయితే ఇప్పుడు ఎలాగో ఇంటర్మీడియట్ కాలేజీలు అనేవి ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి కాబట్టి, రాష్ట్ర వ్యాప్తంగా చాలా కాలేజీలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం అనేది వీళ్ళకు కూడా పెడితే బాగుంటుంది అనేటట్టు గతంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో అయితే ఈ పథకం మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు జనవరి 4వ తారీఖు నుంచి ప్రత్యేకించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఇంటర్మీడియట్ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అనేది పెట్టడం అయితే జరుగుద్ది. అయితే వీళ్ళకి పెట్టే మెనూ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ స్కూల్లో ప్రభుత్వానికి సంబంధించిన ZPHI స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ పాఠశాలలో ఏవైతే మెనూ పెడతారో సేమ్ అదే మెనూ అనేది ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజీల్లో కూడా పెట్టడం అయితే జరుగుద్ది. అయితే ఇప్పుడు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ప్రత్యేకించి కూడా ఏటా 115 కోట్ల రూపాయలు నిధులు అనేవి ప్రత్యేకించి కూడా ఈ పథకానికి అయితే ఖర్చు పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో డిగ్రీ విద్యార్థులు కూడా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. దాని మీద కూడా ఒక కమిటీ వేసి దానికి కూడా ఒక నివేదిక అనేది రూపొందించి ఎంతవరకు కూడా ప్రభుత్వం మీద భారం పడుతుంది, ఎంతవరకు కూడా ఇది వెసులుబాటు అవుద్ది అనేటట్టు కొన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాతే ఇదైతే అమలు చేయడం జరుగుద్ది. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం ఏదైతే ఉందో, అంటే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో కానీ కాలేజీల్లో కానీ ఈ పథకం అయితే ఇప్పుడు మొదలు పెట్టడం అయితే చాలా బలంగా జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ దానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదికలు అనేవి అన్ని ఏర్పాట్లు అనేవి జరిగినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. యాక్చువల్గా ఇది జనవరి 1 తారీఖు నుంచి, అంటే మొదటి తారీఖు నుంచి కూడా మొదలు పెట్టవలసిన అవసరం అయితే ఉంది. కొన్ని కారణాల వల్ల 3 రోజులు అయితే డిలే అవడం జరిగింది. రేపు జనవరి 4వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అయితే కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుద్ది.